నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఈ రోజు జన్మభూమి ఎక్స్ప్రెస్ లో పట్టుబడ్డ గంజాయి విశాఖ అనకాపల్లి మార్గ మధ్యలో ఓ ప్యాసింజర్ ను గుర్తించి రైల్వే అధికారులకు, పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో తనిఖీలు చేయగా బ్యాగులో ముప్పై కేజీల గంజాయి పట్టుబడింది. విశాఖ నుంచి విజయవాడ, అక్కడి నుంచి ఢిల్లీకి గంజాయి తరలిస్తున్నట్లు గుర్తించారు. గంజాయితో పాటు ఓ వ్యక్తిని అనకాపల్లి పోలీసులకు అప్పగించారు.
दिल्ली जा रहा है तो ये कहाँ से ला रहा है? कहाँ इधर बोलते क्या? कौन सा होटल?
అనకాపల్లి.
नाम दे सबका। दिल्ली कहाँ से है? दिल्ली में कहाँ से है? मदनपुर। ये क्या कर रहा है? ये सप्लाई करने के लिए है या ले जाने के लिए है?
मेरे को मेरे को काम के लिए बुलाया था।
काम के लिए, इस काम के लिए आया था?
क्या बात?
मेरे को ये पता नहीं जो ये दे दिया, ये बैग मेरा मैं
ऐसी बोलता है भाई।
इंसान नहीं है।
ఎం టూ.
नहीं, मेरे को नहीं पता जो ये कभी
ఏసీ బోగి ఎం టూ ఇంజన్ దగ్గరలో.
कभी किया ही
ఫస్ట్ భోగి ఐసి ఇంజన్ దగ్గర.
ఎం టూ.
వీడితో పాటు ఇంకోటి ఉన్నాడండి.
इसके
पास और एक बंदा है।
ఒక ముగ్గురే ఉన్నాడు, ఇంకోటి ఎస్కేప్.
उसके साथ दो बैग है, किधर रखा है वो?
एक और ला दे, उसको बुला दे, उसको बुला दे, बुला दे उसको।
उसको फोन करो।
फोन कर उसको।
फोन स्विच ऑफ।
నా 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 బాబు, స్టేషన్లోకి వెళ్ళా తోముతే ఆడే చెప్తారు.
दो लगे।
కంగారు ఏముంది?
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.